అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది నాలుగు గంటలకు. ఇక నాలుగు గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఉందో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తొలి విడత నిధులకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మరి కాసేపట్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక సాయంత్రం నాలుగు గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇక ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు అనే సమాచారాన్ని మీకు ఇప్పుడే నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ కూడా చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి కాసేపట్లో ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో ఆ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులైతే జమ అవుతాయని మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత, పదిహేడో విడత దాదాపు రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. నాలుగు వేల రూపాయలను ప్రస్తుతానికి డబ్బులైతే మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయని కూడా గతంలోనూ చెప్పింది, ఇప్పుడు కూడా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఇప్పటికే విడుదల చేసినటువంటి నాలుగు వేల రూపాయలు, రెండు కలుపుకుని దాదాపు పదకొండు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని పొందించడానికి మరి కాసేపట్లో డబ్బులు అయితే వేయనున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత పదకొండు వేల రూపాయలు అయితే విడుదల కాబోతుంది. దీనికి సంబంధించి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను సిద్ధం చేసినట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక నాలుగు గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలుపుతారు. ఇక ఆయన ఆమోదం తెలిపిన వెంటనే కూడా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మరొకసారి తెలియజేసింది.
ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇప్పటికే చాలా మంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇంకా చాలా మంది అప్లై చేసుకున్న కొంతమంది ఏంటంటే ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిసారి చెబుతూనే ఉందన్నమాట. ప్రతిసారి కూడా రైతులకు అప్డేట్ ఇస్తూనే ఉంది. ఈ యొక్క మీరు ఈ యొక్క డబ్బులు పడాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం అయితే ప్రకటిస్తూనే ఉంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని ప్రభుత్వం ప్రకటిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇలా ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధులతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన నిధులను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే మనకు పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కనుక వైపరీత్యాల వల్ల కనుక మీరు పంటలు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వమే అందిస్తుందన్నమాట. అంటే మీరు నష్టపోయినటువంటి పంటకు డబ్బులు ప్రభుత్వం చెల్లిస్తుందన్నమాట. దీనికి సంబంధించి ఇటీవల మనకు వర్షాలు కురిసి చాలా మంది రైతులైతే తీవ్రంగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం పైన కూడా చర్చించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పైన కూడా చర్చించితే మనకు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట. తప్పకుండా రైతులందరికీ కూడా మనకి యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది అని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు ఆయన కీలక ప్రకటన చేశారు. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎకరానికి ఇంత అనేసి అయితే, అంటే ఎకరానికి పదివేలు కానీ, అంటే వారు వేసినటువంటి పంటను వరి పంటకైతే ఇంత డబ్బులు, మిరప పంటకైతే ఇంత డబ్బులు, ఇలా అనేక రకాలుగా మనకు డబ్బులు అయితే కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. నష్టపరిహారాన్ని ఎప్పటికప్పుడు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా ఈ విధంగా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మీరు వీడియోస్ను చూసి అప్డేట్లో కనుక ఉంటే మీకు ఏదైనా సరే ప్రభుత్వం నిధులు వెంటనే కనుక విడుదల చేస్తే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. దరఖాస్తు చేసుకున్న వారంతా ఈకేవైసీ కానీ ఈ క్రాఫ్ కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న వారికి డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. మరింత అప్డేట్లో అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది.